Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో వీడియో ఆల్రెడీ చూసారండి, నేను రీపబ్లిష్ చేస్తున్నాను వీడియో అనేది. ఎందుకంటే క్లారిటీ లాస్ట్ వీడియోని పెట్టినప్పుడు కొద్దిగా క్లారిటీ లేదు, బట్ ఈ వీడియో కొద్దిగా యూజ్ఫుల్గా ఉండొచ్చని మీకు పెడుతున్నాను ఛానల్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇలా ప్రాపర్టీ డీటెయిల్స్కి వెళ్ళే ముందు నా యొక్క రిక్వెస్ట్ అండి. సో మన ఛానల్ ఏంటంటే vizianagaram properties అండి. కంప్లీట్గా మీకు ఏవైనా ఇండివిజువల్ హౌసెస్ లేదా ప్లాట్స్, సైట్స్ సంథింగ్ ఏవైనా మీకు కావాలి, ఇన్వెస్ట్మెంట్ లేదా లివింగ్ పర్పస్ ఏవైనా కావాలని అనుకుంటే ఛానల్లో చాలా ఉన్నాయండి. లేదా నా యొక్క కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేశాను. సో మీకు ఏవైనా ఇన్ఫర్మేషన్ పలానా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటే నా యొక్క నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను సార్. సో లాస్ట్ టైం ఈ వీడియో నేను పెట్టిన తర్వాత చాలామంది కస్టమర్స్ కాల్ చేశారండి. ఆల్రెడీ టూ ఫ్లాట్స్ కూడా సేల్ అయ్యాయి. ఇందులో ఏంటంటే మనకి north facing semi individual house, ఫ్లోర్కి ఒకటి, గ్రౌండ్ ఏంటంటే సెల్లర్ కార్ పార్కింగ్ వదిలేశారండి. సో పైన ఫైవ్ ఫ్లోర్స్, నార్త్ ఫేసింగ్ చాలామందికి ఇష్టపడే ఫేసింగ్. ఓవరాల్గా two thousand two hundred S F T. ఎందుకంటే సెమీ ఇండివిజువల్ హౌస్ ఇష్టపడతారు. ఫ్లోర్కి ఒకటి, ఇది అఫీషియల్ ఏరియా మనకి కాంప్లెక్స్కి, సెకండ్ పద్మావతి నగరు అండ్ డీమార్ట్కి చాలా దగ్గరండి. మన ఇది ఏరియా ఏంటంటే మంచి అఫీషియల్ ఏరియా, కాంప్లెక్స్కి చాలా దగ్గర వస్తుంది మనకి పద్మావతి నగర్ నుంచి మనకి డీమార్ట్కి. సో ఈ లొకేషన్ కూడా నేను మీకు దగ్గర చెప్తున్నాను, ప్రదీప్ నగర్లో వస్తుందండి ఈ ప్రాపర్టీ. చాలామంది ఏంటంటే ప్రదీప్ నగర్ అడుగుతారు, ప్రదీప్ నగర్ ఎందుకంటే అఫీషియల్ ఏరియా. ఆ ఏరియా ఏంటంటే మంచి ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ చాలామంది ఈ ఏరియాలో లివింగ్ ఉంటారండి. ఇంకేమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను, కాల్ చేయండి, కంప్లీట్గా విజిట్ ఏర్పాటు చేస్తాను సార్ మీకు. అండ్ సెకండ్ ఏంటంటే బ్యాంక్ లోను హండ్రెడ్ వన్ పర్సెంట్ మీకు గవర్నమెంట్ బ్యాంకు, ఏ బ్యాంకేనండి, ఇండియన్ ఓవర్సీస్ కానించి ఎస్బీఐ, కెనరా బ్యాంక్, మీ ఏ బ్యాంక్ లోన్ తీసుకోవాలన్నా హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ అవుతుందండి. S F T cost three thousand three hundred చెప్తున్నారు. సో సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఇది ఏంటంటే మిమ్మల్ని మన ఛానల్లో కస్టమర్స్కి, ఎందుకంటే రెండు మూడు సార్లు నేను ఈ ఛానల్లో పెడతాను. ఇది కొత్త ప్రాపర్టీ అండి. అండ్ ఏంటంటే న్యూ కన్స్ట్రక్షన్, అసలు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు వెతికినా దొరకదు ఇలాంటి ప్రాపర్టీ. సో మీరు ఏదైనా ఇంకా ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్లు ఎవరైనా దీని మీద ఇంకోటి ఏంటంటే రెంట్స్ కూడా చాలా బాగా వస్తాయి. మీరు ఏమైనా మ్యాక్సిమం దీని మీద ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా పర్ మంత్ అంతే ఇక ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి సెవెంటీన్ థౌజండ్ రెంట్ కూడా చాలా బాగా వస్తుంది, ఎందుకంటే అఫీషియల్ ఏరియా కాబట్టి. సో ఇంకేమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేశానండి, కాల్ చేయొచ్చు. Thank you sir, thank you so much.